హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అక్క బంగారం ధరలు తగ్గుతున్నాయి కదా, ఇప్పుడు బంగారం కొనుక్కుంటే మంచిదా, లేదా బంగారం ధరలు ఇంకా తగ్గుతాయా, లేదా బంగారం ధరలు మళ్ళీ పెరుగుతాయా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారండి. ఇవాళ వీడియోలో బంగారం ధరలు ఇంకా తగ్గుతాయా, లేదంటే మళ్ళీ పెరుగుతాయా, లేదా ఇప్పుడు బంగారం ధర తగ్గింది కాబట్టి ఇప్పుడు గోల్డ్ కొనుక్కోవడం బెస్టా, లేదంటే ఇంకా తగ్గిన తర్వాత గోల్డ్ కొనుక్కోవడం బెస్టా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఇవాళ వీడియోలో వీటి గురించి అయితే నా అభిప్రాయాన్ని మీ అందరితో కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు వీడియోస్ అన్నిటికీ కూడా లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. అలానే నేను అడగకుండానే వీడియోస్ అన్నిటికీ కూడా హైపిస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. సరే, ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఆల్రెడీ మీకు టాపిక్ ఏంటనేది ముందే షేర్ చేశాను కదా. ఇప్పుడు బంగారం ధరలు తగ్గుతూ ఉన్నాయి కదా అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఏమంటే గత 2 రోజుల నుండి బంగారం ధరలు తగ్గుతున్నాయి, నిజమే, కాదని అనట్లేదు. నిజంగానే బంగారం ధరలు తగ్గుతున్నాయండి. కాకపోతే ఢమాల్ మనీ ఒకేసారి 50,000 తగ్గడం కానీ, లేదంటే ఒకేసారి 30,000 తగ్గడం కానీ, కనీసం 10,000 తగ్గడం కానీ, అంటే నేను చెప్పేది 8 గ్రాములు 10 గ్రాముల మీదనండి. అలా ఏమీ లేదండి. గ్రాముకి 350 రూపాయలు ఎంతో మొన్న తగ్గింది, 15 రూపాయలు ఎంతో ఈరోజు తగ్గింది, అంతే. ఒకేసారి 1000 రూపాయలు కూడా తగ్గలేదండి బంగారం ధరలు. ఆ మాత్రానికే బంగారం ధరలు తగ్గిపోయినాయి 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 అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఏమంటే తగ్గితే మంచిదేనండి. 1 గ్రాము కొనుక్కునే బదులు 2 గ్రాములు కొనుక్కుంటాం, ఒక సవరు కొనుక్కునే బదులు 2 సవర్లు కొనుక్కుంటాం, అంతే కదా. మొత్తం మీద బంగారం ధరలు తగ్గేదాకా వెయిట్ చేసే కన్నా కూడా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, ఎప్పుడు డబ్బులుంటే అప్పుడు బంగారం కొనుక్కోవడం బెస్ట్ అండి. ఇది ఒక చిన్న సలహా మాత్రమే, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. అలానే గోల్డ్ రేటు ఇంకా తగ్గుతుందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదండి. ఏమండి, బంగారం రేటు ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అనేది క్లారిటీగా ఎవరూ కూడా చెప్పలేరండి.
ఆర్థిక నిపుణులైనా సరే కొన్ని అంచనాల ప్రకారం బంగారం ధరలు తగ్గుతాయని పెరుగుతాయని చెప్తారు, కానీ ఖచ్చితంగా ఇంత తగ్గుతుంది, ఖచ్చితంగా ఇంత పెరుగుతుంది అనేది ఎవరూ కూడా చెప్పలేము. అయినా బంగారం ధర ఎంత తగ్గిపోయిందండి? 13,000 రూపాయలు ఉండేది, 13,000 పైనే ఉండేది మొన్నటి వరకును. 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర వచ్చేసి ఇప్పుడు ఎంత తగ్గిపోయిందండి? ఈ రోజు నేను రేటు చూస్తే 12,508 రూపాయలు ఉందండి. ఒకరోజు 380 రూపాయలు తగ్గింది, ఒకరోజు 15 రూపాయలు తగ్గింది, అంతే. అంతకు మించి ఏం తగ్గిపోలేదండి బంగారం ధర. పోనీ బాగా తగ్గిపోద్ది అంటున్నారు అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. మహా అయితే పోనీ గ్రాము 10,000కు వస్తుందేమో అంతే, అంతేగాని అంతకు మించి డమాల్మని పడిపోయి గ్రాము 5,000కు వచ్చే ఛాన్స్ అయితే చాలా తక్కువ అండి. నిజంగా 13,000 నుంచి బంగారం ధర 10,000కు వచ్చినా సరే కొంచెం మనకి బెనిఫిటే కదా. అంటే 3,000 రూపాయలు ఒక గ్రామ్ పైన తగ్గినట్టే. అప్పుడు మనం ఇంకాస్త బంగారం ఎక్కువ కొనుక్కోవచ్చు. ఇప్పుడు మహా అయితే ఎంత తగ్గిందండి? ఒక 500 తగ్గింది అనుకుందామండి ఒక గ్రాముకి. అప్పుడు సవరికి ఎంత తగ్గుతుందండి? 4,000 తగ్గుతుంది, అంతే కదా. అలా 4,000 తగ్గినప్పుడు ఏం చేస్తామండి? ఇంకొక అరగ్రాము ఎక్స్ట్రా కొనుక్కుంటాం. అంటే ఒక సవర ఒక అరగ్రాము ఎక్స్ట్రా కొనుక్కుంటాం, అంతే కదండి. పోనీ గ్రాముకు 1,000 రూపాయలు తగ్గిపోయింది అనుకోండి, 8,000 మిగిలితే సవర పైనను, అప్పుడు ఇంకొక సవర ఎక్స్ట్రా కొనుక్కుంటాం, అంతే కదా. పోనీ ఇంకా బంగారం ధర తగ్గిపోయింది అనుకుందామండి, ఏ 9,000కో 8,000కో 7,000కో ఒక గ్రాము వచ్చేసింది అనుకుందామండి. అప్పుడు మరీ మంచిది కదా. సవర కొనుక్కునే బదులు 2 సవర్లు కొనుక్కుంటాం లేదా 3 సవర్లు కొనుక్కుంటాం, అంతే కదండి. ఇప్పుడు ఎవరికైనా పెళ్లి కుదిరిందండి, 10 సవర్లు పెడతాము అని చెప్పేసి అనుకుంటారు కదా. ఒకవేళ బంగారం ధర ఇంకా తగ్గితే 10 సవర్లు కొనేది 15 సవర్లు కొంటారు వాళ్ళ అమ్మాయికి, అంతే కదండి. మనం తక్కువ పెట్టుబడి చెప్పి ఎక్కువ పెట్టుబడి పెడుతున్నాం, అప్పుడు వాళ్ళకే సంతోషంగా ఉంటుంది, మనకి కూడా బంగారం ధర తగ్గింది కాబట్టి మన పిల్లకి ఇంకాస్త ఎక్కువ బంగారం పెట్టుకున్నట్టు కూడా ఉంటుంది, అంతే కదా. నిజంగా 10,000 రూపాయలకి ఒక గ్రాము వచ్చిందంటే సవర 80,000 రూపాయలండి. అలా చూసినా బంగారం ధర పెద్దగా ఏమీ తగ్గలేదండి. 80,000 రూపాయలు సవర అంటే చాలా కష్టమే కదండి ఈ రోజుల్లోని కొనుక్కోవడం. 1,00,000 రూపాయలతో పోలిస్తే కొంచెం తక్కువ, 20,000 తక్కువ, అంతే కదా. సవర ఏమి ఇప్పుడు 50,000కి ఏమి వచ్చేయట్లేదు కదండి. సవర 50,000కి వచ్చింది అనుకోండి, గ్రాము 5,000 అనమాట. నిజంగా అంత ఢమాలమని ఒకేసారి బంగారం ధర అయితే పడదండి. మీరు ఇప్పుడు కాదు, ఒక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసుకున్నా సరే, లేదంటే మన అమ్మల కాలం నాటికి వెళ్ళి ఒకసారి కనుక్కోండి, ఏ రోజైనా బంగారం ధర ఒకేసారి ఎంత తగ్గిందా అని. మా అమ్మమ్మ ఎప్పుడూ అంటూ ఉంటుందండి, 100 రూపాయల దగ్గర నుండి కూడా అమ్మమ్మకి బంగారం ధర తెలుసంటండి. అమ్మమ్మ 100 రూపాయల దగ్గర నుండి ఈరోజు 1,00,000 రూపాయల వరకు బంగారం ధర పెరగడమే చూసింది కానీ తగ్గడం అప్పుడు అప్పుడు అడపదడప బంగారం ధరలు మాత్రమే తగ్గేవి అని చెప్పేసి చెప్పిందనమాట. నిజమే, తగ్గితే తగ్గచ్చు. ఏకంగా మరీ 1,20,000 1,30,000 అయిపోయినప్పుడు 1,00,000 రూపాయలకి ఏదో ఒక తులం బంగారం వచ్చిందంటే పర్వాలేదు, 80,000కు వచ్చిందంటే మరీ మంచిది తగ్గితే. మనం ఇలా ఆలోచించాలండి, అంతేగాని బంగారం ధర తగ్గిపోయింది, బంగారం మీద పెట్టుబడి వేస్ట్ అని అస్సలు ఆలోచించకూడదండి. ఎందుకంటే బంగారం అనేది ఈరోజు పెట్టుబడి కింద మనకి అనిపించిన అయ్యో బంగారం ధర తగ్గిపోయింది, అనవసరంగా ఎక్కువ పెట్టి కొనేసాము, మళ్ళీ బంగారం ధర పెరుగుద్దో లేదో అని బాధపడాల్సిన అవసరమే లేదండి. బంగారం ఒకవేళ ఇప్పుడు నిజంగా తగ్గిపోయింది అనుకోండి, ఫ్యూచర్లో కంపల్సరీ పెరుగుతుంది. మీరు ఉదాహరణకి మీ చిన్నప్పుడు రోజులకి వెళ్ళండి ఒకసారి, అప్పుడు ఎంత ఉండేదండి గ్రాము? 3000, 2000 అంతే కదా. ఇప్పుడు ఎంత ఉందండి? కాబట్టి బంగారం ధర తగ్గినా ఏమీ ఫీల్ అవ్వనవసరం లేదు. ఇప్పుడు కాకపోతే ఒక 5-6 ఏళ్ళ తర్వాత ఖచ్చితంగా బంగారం ధర పెరుగుతుంది. అలా అని చెప్పి ఇప్పుడు డమాలమని పడిపోద్దని ఏం చెప్పట్లేదండి. బంగారం ధర ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. కాకపోతే కాస్త అడపాదడపా అప్పుడప్పుడు కొంచెం తగ్గుతుందండి, అంతే. అవసరమైతే బంగారాన్ని డబ్బులున్నప్పుడల్లా కొనుక్కోవడం బెస్ట్ అండి. అంతేగాని బంగారం తగ్గుతుందని, పెరుగుతుందని, లేదా బంగారం ధర తగ్గిందని, పెరిగిందని ఇలా ఆలోచిస్తూ కొనడం మానేస్తూ ఉంటారండి చాలామంది. బంగారం ధర ఇంకాస్త తగ్గుతుంది, అప్పుడు ఇంకా కొనుక్కోవచ్చు, ఇంకో గ్రామ్ ఎక్స్ట్రా వస్తుంది అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. బంగారం ధర పెరిగిపోతుంది అని చెప్పేసి అప్పు చేసి మరీ కొనుక్కునే వాళ్ళు ఉంటారు. మనం అలా అతిగాను ఆలోచించకూడదు, ఇలా మొత్తానికి వదిలేయకూడదండి. అలా కాకుండా మన దగ్గర డబ్బులున్నప్పుడల్లా కాస్త కాస్త బంగారం కొనుక్కుంటూ వెళ్ళినట్టయితే చక్కగా మనకి బంగారం పోగవుతుంది, ఫ్యూచర్కి రేపొద్దున్న యూజ్ అవుతుందండి. మనకి యూజ్ అవ్వకపోయినా పిల్లలకైనా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎవరైనా బంగారంపై ఇన్వెస్ట్మెంట్ కోసం కనుక పెట్టుబడి పెట్టినట్లయితే 500, 1000, 2000 తగ్గిందనుకోండి, అది వాళ్ళకి బెనిఫిటే కదా. ఇంకొక గ్రామో 2 గ్రాములు ఎక్స్ట్రా కొనుక్కుంటారు. కాబట్టి బంగారం తగ్గినప్పుడైనా బంగారం కొనుక్కోవచ్చు, బంగారం పెరిగినప్పుడైనా బంగారం కొనుక్కోవచ్చు. మన దగ్గర డబ్బులు ఉండాలండి, అంతే. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా గోల్డ్ కొనుక్కోవడం అలవాటు చేసుకుంటే గోల్డ్ అనేది ఎప్పటికీ అవసరమైనటువంటి ఒక ఇన్వెస్ట్మెంటేనండి. ఎందుకంటే మనం వేరే దాంట్లో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా మనకు ఒకవేళ అత్యవసరం అనుకోండి, దాన్ని మనం బ్యాంక్లో తాకట్టు పెట్టలేము. వేరే ఏ దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా ఆర్డీ కానీ ఎఫ్డి కానీ అప్పటికప్పుడు తీసుకోగలమేమో కానీ మనం తాకట్టు పెట్టయితే డబ్బులు తెచ్చుకోలేము. ఇంకా ఈ ఆర్డీ ఎఫ్డి అనుకోండి, ఆర్డీ అంటే 3 years అనో 1 year అనో మనకు టైం లిమిట్ ఉంటుంది, ఆ టైంలోనే మనం తీసుకుంటాం. అలా కాకుండా మనకు అవసరమైందని చెప్పి ముందే మనీ తీసుకుంటే కొంత మనీని వాళ్ళు కట్ చేసుకుంటారు. అలా కాకుండా బంగారం అనుకోండి, మనకు అత్యవసరమైతే ఖచ్చితంగా వెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టుకుని డబ్బులు తెచ్చుకుంటాము. లేదు ఇంకా అత్యవసరమైతే ఖచ్చితంగా మనం బయటకు వెళ్ళి అమ్మేసుకుని ఆ రోజు ధర ప్రకారం మనం డబ్బులనైతే అవసరానికి బంగారాన్ని అమ్మి తెచ్చుకుంటామండి. కాబట్టి బంగారంపై పెట్టుబడి ఎప్పుడూ కూడా తక్కువైతే కాదండి. ఏమండి, ఇప్పుడు మన దగ్గర ఒక సవర కొనుక్కునేంత డబ్బులు ఉన్నాయనుకోండి, బంగారం ధర తగ్గిందనుకోండి, సవరన్నర కొనుక్కోవచ్చు కదా. మన పిల్లలకే ఉంటుంది కదండి సవరన్నర ఉంటేనే. సవరున్నా మనం మన పిల్లలకే పెడతాము. లేదు సరదాగా మనకి యూజ్ అవుతుంది కదండి గోల్డ్ అంటూ ఉంటేనే. ఏదో ఒక వస్తువు తీసుకుంటే మనకి యూజ్ అవుతుంది, పిల్లలకి యూజ్ అవుతుంది. కాబట్టి బంగారం తగ్గుతుందని అనుకోవద్దు, పెరుగుతుందని అనుకోవద్దండి. డబ్బులు ఉన్నప్పుడల్లా కాస్త కాస్త బంగారాన్ని కొనుక్కోవడం బెస్ట్ అనేది ఇక్కడ నా అభిప్రాయం అండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.
అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.